ఈ సగం సగం పనులు రా అంటే ఎవోలు ఎనరో సగం సగమే చేస్తారు ఒక పోస్ట్ వేసారు వాళ్ళు బాలకృష్ణ గారి గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో అంటే సాక్షిలో వచ్చిన క్లిప్పింగ్ని వీళ్ళు ఎక్కడ వేశారనమాట బాలకృష్ణ గారు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించారని హీరోయిన్ అంజలి గారి పట్ల అలాగే ఆ ఫంక్షన్లో మందు తాగారని చెప్పేసి అని ఒక సగం వీడియోని కట్ చేసి వేశాడు ఇటు ఇక ఫుల్ వీడియో ఇక్కడ పెడతాం తగల పనికి మాది మన బతుకులకు సిగ్గు లేదు ఎవడు ఎన్ని రకాలుగా తిట్టినా ఎంతమంది తిట్టినా సిగ్గు అనేది అస్సలు రాదేంటారు మీరు మీ బతుకులకి మీ జన్మకి సిగ్గు అనేది రాదురా ఏదైనా కానీ సగం సగం పనులే ఆ కింద కామెంట్లో ఒకడేమన్నా తెలుసా సగం పనులు పుట్టినా ఏదో అలాగే చేస్తారని చెప్పి అడుగుతున్నారు ఇంకెంత చెప్పి బాలకృష్ణ గారి పైన ఆడవాలా లేదంటే పవన్ కళ్యాణ్ గారి పైన ఏడవాలి వీళ్ళకి ఏంటంటే న్యూస్ ఏమీ లేదు వార్త ఏమీ లేదు ఏదో రకంగా పది మంచి తిట్టించుకోకపోతే పట్టదు ఖచ్చితంగా ప్రతిరోజు అవ్వాల్సిందే ఎదవ అవ్వందో వాళ్ళకి నిద్ర పట్టదు సాక్షి ఊడికి కానీ సాక్షి యాజమాన్యానికి కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీషియల్ అడ్మిన్ గారికి కానీ ఖచ్చితంగా ప్రతిరోజు ఎదవైపోవాల్సిందే ప్రతిరోజు అందరి చేతి అమరావతి తెచ్చుకోవాల్సిందే లేకపోతే నిద్ర పట్టదనమాట నాలుగు ఆ ముద్ద నోట్లో దిగదమాట వీళ్ళకి పనికి మల్లి ఎదవారు అక్కడ ఏం జరిగిందో ఏంటో చూడండి పనికి మళ్ళీ సగం సగం వీడియోలు కట్టి స్ట్రోల్ చేయడం కాదు ఇంతకు నిజానికి ఎలా దిగజారిపోతారో మాకు అర్థం కాదు అసలు అంటే మీ యాజమాన్యం బుద్ధులు మీకు వచ్చినాయా లేదంటే వాళ్ళు చెప్తేనే చేస్తారా మాకు అర్థం అక్కడ జరిగింది వేరు అక్కడ వాళ్ళు సరదాగా ఉన్నారు చక్కగా నవ్వుకుంటున్నారు ఆ తర్వాత కూడా మీరు చూడవచ్చు ఏం జరిగింది ఏంటి అనేది వీడు మాత్రం సగం వీడియో కట్ చేసాడు బాలకృష్ణ గారు అందిలిక గారిని తోహేశారు అక్కడ మంత్ అవుతున్నాడు ఆయన ఈ విష ప్రచారం మనకి ఆయన కాలుగోటి ఆయన కాల్గొట్టు సరిపోతుంది మీ బతుకులు పనికి మరి ఈ సగం సగం మానే సగం సగంపల్లి మానే ఏంట్రా అని చెప్పేసి వంద సార్లు చెప్తాం అన్నీ సగం సగంపల్లే ఇక్కడ కామెంట్ పెడతాను చూస్తే అగ్లాడు ఏమన్నాడు ఆయన పేరేంటో తె కానీ నిజంగా ఆ కామెంట్ కానీ ఆ కామెంట్ చదివిన తర్వాత నువ్వు ఇంకా పోస్ట్ డిలీట్ చేయలేదంటే ఇంకా వాళ్ళు చెప్పింది కనెక్ట్ అనుకోవాలి వాస్తవాల ప్రచారాలు చేయలేం వాస్తవాలు చెప్పడం అబద్ధాల పత్రిక రోజు అబద్ధాలు చెప్పాల్సిందే అందరి చేత తిట్టులు తినాల్సిందే అది జగన్మోహన్ రెడ్డి గారి కానించి వైసీపీ నాయకులు అందరూ అంతే ఒక పక్క అంబట్రాంబాబు ఒక పక్క గోరంట్ల మాధవ్ ఇంకో పక్క అవంత శ్రీనివాస్ గోరంట్ల మాధవ్ ఇప్పించి ఇప్పించేసేట్టు కళ్ళ అప్పుడు ఎరా మహాభాగ్యం మహాదర్శనం అని చెప్పేసి ఏం అప్పుడు అక్షి కొన్ని అడుగుతున్నా అక్షిలో పనిచేసి ఉన్నో పోనీ యాజమాన్యాను సరే యాజమాన్య అనుమతి లేకుండా ఇలాంటి రావు కాబట్టి ఆ చీఫ్ ఎడిటర్ ఎవడైతే ఉన్నాడో యాజమాన్యం కూడా అవసరం లేదు ఆ చీఫ్ ఎడిటర్ ఎవడైతే ఉన్నాడో వాడే గొర్రండ్ మాతో చూసినప్పుడు ఏం చేసావు అంబట్రాంబాబు గంట అరగంట అని చెప్పేసి మాట్లాడినప్పుడు ఏమైపోయావు అంటే అసభ్య ప్రవర్తన కాదు చుట్టూ అంతమంది పనికి మల్లలో పెట్టుకొని మీరు వాళ్ళ నీతి సూక్తులు చెప్పాలి కదా అక్కడ వద్దు స్వయంగా జగన్మోహన్ రెడ్డి మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం అంటే స్వయంగా తన సొంత చెల్లి షర్మిలా కట్టుకున్న చీర పైన కూడా కామెంట్లు చేసాడు చూసారా అది అసభ్యకరమైన ప్రవర్తన అంటే ఏ అన్నా కూడా ప్రపంచంలో ఏ అన్నా కూడా తన సొంత చెల్లి కట్టుకున్న బట్టలపైన కామెంట్ చేసిన పాపను పోలాయి వాళ్ళ వరకు కూడా ఆ దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్లో చూసాం అది కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి చెల్లి కట్టుకున్న చీర గురించి మాట్లాడేస్తాడు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడేస్తాడు భార్యలు అంటాడో కార్లు అంటాడో మహిళలు ఏమాత్రం గౌరవించి మాట్లాడటం దాన్ని ఏమన్నా మరి ఏదో మాకండి సగం సగం పనులు చేయమాక ఉన్న వాస్తవాలు తెలుసుకోండి వాస్తవాలు ప్రచారం చేసే ప్రయత్నం చేయమని చేయండి వీళ్ళ బాధ ఏంటంటే ఏదో రకంగా ఒక వార్త మన దాంట్లో తిప్పుతా ఉండాలి విషం కక్కుతా ఉండాలి విష ప్రచారం చేస్తూ ఉండాలి ఏ ఎందుకు వాసం ఊడదు అక్కడ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని ఎంత విష ప్రచారం చేసినా మీ గురించి ఆల్రెడీ ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేసింది వీళ్ళ పొద్దున్న ఎత్తి అశుద్ధం తింటారా అనంత్రి సాక్షి యాజమాన్యం కావచ్చు సాక్షి పని సాక్షిలో పనిచేసే వాళ్ళు కావచ్చు పూర్తిగా ఆనందాన్ని మానేశారు తెలియదు మొత్తం అశుద్ధమే వాళ్ళు అశుద్ధం తిని వాళ్ళ ఆలోచన విధానాలు కూడా అలాగే తయారైన ఎక్కడ ఏం జరిగినా సరే దాన్ని ముందు వెనక కట్ చేయాలి ముందు వెనక కట్ చేసి వీళ్ళకి అనుకూలంగా మనం రోల్ చేసి వెయ్యాలి అదో సునకానందం పాలు సున మిమ్మల్ని మించిన పనికి మన లేదో వాళ్ళు ఇంకెవడ ఉండట్రా ఆ కామెంట్లో అయినా సరే అంతమంది అన్ని రకాలుగా బూతులు పెడుతున్నారు కదా ఎందుకు తిట్టించుకోవడం అంటున్నా ఏ వాస్తవం ప్రచారం చేస్తే నీ సొమ్మ ఏమైనా పోయిందా ఇప్పుడు అంత విషం కక్కాల్సిన అవసరం ఏమైనా ఉందా విషం కక్కాల్సిన అవసరం లేదు మరి ఎందుకు అంత అంత దూరం ఎందుకంటున్నా మనకి మళ్ళీ లేదన్నా సాక్షి చూడాలంటే పరమ దరిద్రం అది నేను చాలా సందర్భాల్లో చెప్పి ఒకసారి కాదు రెండుసార్లు కాదు అది అసలు పత్రికే కాదురా బాబు అందులో వచ్చేది కేవలం డేట్ ఒకటి కరెక్ట్గా ఉంటుంది అంతే డేట్ తప్పితే డేటు ఆ లోకం అది తప్పితే అన్ని అబద్ధాలు మరి అందులో పనిచేసే వాళ్ళు అయినా సరే కడుపు అన్నది అన్నారు గడితే అంటారు మాకు అర్థం ఒక మాట అనేస్తారు ఊరికే సగం సగం పనులు ఊరికే ట్రోలింగ్ మాట తిట్టు తిప్పి వేయాలా తిట్టించుకోవాలా మళ్ళీ తిరిగి ఇక తెలుగుదేశంలో ఎలా తిడుతున్నారో తెలుగుదేశంలో ఎలా తిడుతున్నారో తిడతారు మరి మనం చేసి పత్యాపారాలు ఎలాంటివి అనమాట ఆ వీడియోలో ఉన్నదేంటి నువ్వు ప్రచారం చేసేది ఏంటి అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా కొంచెం అవగాహన మనకైనా ఉండాలి కదా అవగాహన లేకుండా కార్యక్రమాలు చేస్తే గెలగ ఉంటుంది తిరిగి తిట్టించుకోవాలా ఇంకా విలువలు సుసనీయత మహిళల గౌరవం అనేది మీరే మాట్లాడాల మన పార్టీ అంతా ఒక రోత అంతా ఒక బూతు ఎవడు కూడా ఒక్కడ కూడా సక్రమంగా మాట్లాడినోడు ఎవడో ఉండడు అక్కడ నువ్వు తిరిగితే అంతా పెంటే అలాగే ఇక్కడ మీరు విలువలు విశ్వసనీయత తొక్క తోటకూర బొక్క బోసాను ఈ బొక్కలో మాటలు ఇక్కడ మీరు మాట్లాడాలి మా దగ్గర దేనికైనా కొద్ది విధానం ఉంటుంది వార్తను వార్తగా చూపించడంలో తప్పలేదు మేము దాని గాతనట్లేదు ఒకవేళ నిజంగా జరిగిందనుకో నువ్వు చూపించడంలో తప్పలేదు లేని దాన్ని క్రియేట్ చేసావు అనుకో తిరిగి తిట్టించుకోవాలి ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నావు అని అడుగుతున్నాం అసలు అవసరం లేదు అసలు ఆ ప్రస్తావన లేదు ఇప్పుడు మనం కట్ చేసి ట్రోల్ చేస్తే సునకానందం అంతే మీకు మీరు సునకానందం ఆ బాలకృష్ణ గారిని ట్రోల్ చేయించేస్తున్నారా అది తిప్పేద్ది ఇంత ముందేమో అది గతంలో చేశారు అలాగా ఇప్పుడు సోషల్ మీడియా నువ్వు అలా ఒక వీడియో కట్ చేసావు కానీ దాని ఫుల్ వీడియో ఏమంటే వచ్చింది కామెంట్ రూపంలోనే వచ్చేసింది ఇప్పుడు అదో సగంసగం ఎందుకు పనులు చేస్తారా ఇదిగో వాస్తవం ఇది జరిగింది ఇది అక్కడ మీరు జరిగి మీరు చెప్పినందుకే అక్కడ ఏం జరగలేదు చూసావు కదా అది ఇలాంటి పత్యాపరం పనులు మానేవి పది మేంతా తిట్టుకో తిట్టించుకోమాక అడ్మిన్ అడ్మిట్ లేదంటే లేదంటే సాక్షిలో పనిచేసి ఆ చీఫ్ ఎకరీ ఎవడైతే ఉన్నాడో వాడికో చెప్తున్నా తిట్టించుకోమాక అంటే చాలా చండాలంగా చాలా దరిద్రంగా ఉంటుంది అంతకు మించి చేసేది లేదు ఇంకా మనం ఇవాళ ఒక బాధ్యతాయుధమైన మీడియా అని చెప్పేసి పెట్టేసుకొని బాధ్యత లేకుండా సగం సకం కట్ చేసి మీరే మార్పు చేసి మీరే ప్రచారం చేస్తే వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి నడుపుతుంది రేపు రేపు అధికారంలో అధికారం కోల్పోయారు అనుకో మీ పైన మీ యాజమాన్యం పైన ఇలాంటి ట్రోలింగ్స్ అనేకం వస్తాయి ఆ రోజు మనకు ఒక్కటి వేసినా కానీ ప్రయోజనం ఉండవు మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారో నా వీడియోలు కట్ చేసారు కట్ చేయడం మీకు ఒక్కడికే వచ్చేసి అందరికీ వచ్చి కట్ చేయరు ఎవరు కట్ చేయలేడు మేము కట్ చేయలేం ఏంటి ముందు వెనక కట్ చేసేసి వచ్చేయలేం ఏంటి అంటే మీరే ఉసుగొలుపుతున్నారు అట్లకి దానికి ప్రేరణ మీరే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని మిగిలిన రోల్ చేస్తారనమాట రేపొద్దున మిమ్మల్ని ఒక్కే టేట్ చేయాలి మనం జగన్మోహన్ రెడ్డిని రోల్ చేస్తున్నారు ఆయన సతీమణిని రోల్ చేస్తున్నారో సాక్షి ఎవరి పేరు మీద ఉంది ఆయన సతీమణి పేరు మీద ఉంది మరి సగం సకం కట్ చేసింది ఏంటి అందులోనే ఇప్పుడు ఎందులో ఏ ఈనాడులో వస్తేనో లేదంటే ఏబిఎన్లో వస్తేనో ఫైవ్లో వస్తేనో ఆ ముగ్గురు యాజమాన్ యాజమాన్యాన్ని నాయుడు గారిని రామోజీరావు గారిని రాధాకృష్ణ గారిని బూతులు తిట్టేస్తాం కదా మనం రే పొద్దున అదే పరిస్థితి మీకు రాదని చెప్పేసి నమ్మకం ఏంటి తిట్రా ఇవాళ సాక్షి అని పిలుపుతున్నారు అంతే అధికారంలో ఉన్నారు కదా అని చెప్పేసి నా మాత్రం గౌరవం అనుకో రేపు పొద్దున్న అధికారం కోల్పోయారు అనుకో మీరు ఎలా తిడుతున్నారో అలాగే తిడతారు అప్పుడు యజమాన్యాన్ని పేర్లు పెట్టి ఆ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు పెట్టి చక్కగా మీరు ఎలాగైతే లకారాలతోని వాళ్లతో వాటితో వీటిలో సంబోధిస్తున్నారో అలాగే సంబోధిస్తారు అప్పుడు దోలు తెరతుంది బాగా కొద్దిగా ఎథిక్స్ విలువలు పాటించండి కొద్దిగా జారిపో అది మీకు మంచిది